Pawan Kalyan గారు కూడా గతంలో మహిళల మీద దాడులు జరిగితే నేను అక్కడ ఉంటా అనేసి కూడా చెప్పారు గెలిస్తే. ఇప్పుడు గెలిచారు, మహిళల మీద ఇన్ని దాడులు జరుగుతున్నా కూడా ఎందుకు స్పందించలేకపోతున్నారంట?
ఆయన ఇప్పుడు చెప్పిన మాట గంటకి మర్చిపోతాడు. ఏం చెప్తున్నాడో ఆయనకే తెలియదు. ఇంకా దాని గురించి ఏం చెబుతాడు?
అంటే ఎందుకని సార్ మళ్ళీ గతంలో ఎందుకు చెప్పారంటారు మహిళల మీద ఎన్ని జరిగినా కూడా నేను ఉంటా అన్నాడు?
ఏ టైంకి ఏది తోస్తే అది చెప్తాడు, కానీ ఉపయోగం లేదు దానివల్ల. ముప్పై మూడు వేల మందిని చేశారన్నాడు. వాడు ఏం చేశాడు? ఎవరో వాళ్ళ పిఠాపురం నియోజకవర్గంలో జరిగితేనే వెళ్ళి పరామర్శించడానికి అతనికి టైం చాలా. మరి ఇంకేం చేస్తాడు ఈ పరిపాలన?
మళ్ళీ గతంలో జగన్ గారి మీద బాగా రెచ్చిపోయారు కదా సార్ అప్పుడు, దాని గు- పవన్ కళ్యాణ్ గారు దాని గురించి ఏమంటారు మళ్ళీ?
రెచ్చిపోతారండి, రెచ్చిపోని రెచ్చిపోతే దీనికి ఏమైందంటే జగన్ గారికి
మళ్ళీ జగన్ అదా పాతాళానికి తొక్కేస్తామని అన్నాడు.
ఇంపాసిబుల్, అదే ఇంపాసిబుల్. ఆయన జననాయకుడు, ఎప్పటికైనా సరే మళ్ళీ సింహంలాగానే సింగిల్గా వచ్చాడు. ఫార్టీ పర్సెంట్ ఓట్లు ఉన్నాయి. వాళ్ళిద్దరు కలిసి ఒక టెన్ పర్సెంట్ జనం ఆశపడ్డారు, ఆడబిడ్డ ఆడబిడ్డని ఇది ఇస్తాడని, అది ఇస్తాడు ఇది ఇస్తాడని చెప్పి ఆశపడ్డారు. ఓరే జస్ట్ అట్లా వెళ్ళిపోయింది అంతవరకే.
అవునులేండి,
అంతేగాని దాంట్లో రేపు రేపు ఈ అందరూ ఇప్పుడు ఉన్న కార్యకర్త తెలుగుదేశం కార్యకర్తలే బాధపడుతున్నారు, మాకేం జరగట్లేదని.
అవునులేండి.
దాని నుంచి ఈసారి గ్యారంటీ జగనే వస్తాడు, మన ఆంధ్ర రాష్ట్రం సుభిక్షం కాబోతుంది.
సార్ మళ్ళీ సనాతన ధర్మం కాపాడాలంటే కూడా నాలాంటి వ్యక్తి ఉండాలి అనేసి కూడా చెప్పడం జరిగింది ఒకసారి పవన్ కళ్యాణ్, దాని గురించి ఏమంటారు?
అవునండి, సనాతన ధర్మం గురించి ఇప్పుడు చెబుతున్నాడు. అంతకుముందు కమ్యూనిస్ట్ అన్నాడు, వాళ్ళ నాన్న సిగరెట్ కాల్చుకుంటున్నాను అన్నాడు, ఏది దీపంలో సిగరెట్ కాల్చుకుంటానన్నాడు, తర్వాత ఏమన్నా దైవభక్తుడు అన్నాడు, అన్ని మాటలు ఆయన చెబుతున్నాడు. ఆ తిరుపతి లడ్డు విషయం వచ్చేసరికి సనాతన ధర్మం చెప్పి మెట్లు కడిగాడు. ఒక గంట చెప్పిన మాట గంటకు ఉండదు. అతను ఒక యాజ్ ఒక పొలిటీషియన్గా పనికిరాడు, పొలిటీషియన్గా పనికిరాడు అంతే.
అవునులేండి సార్. సార్ ఎందుకని మళ్ళీ ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమాలో కూడా కొన్ని జరుగుతాయి రాజకీయాలు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నేను దాని గురించి ఐడియా లేదు.
సార్ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఒకవేళ జగన్ గారి మీద కానీ అరెస్ట్ జరిగి ఇలాంటివి జరిగితే ఎలా ఉండబోతుంది అంటారు పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి వాళ్ళంతా ఒకటే కదా, వాళ్ళంతా ఒకటే కదా. జగన్కి ఏం కాదండి, ఆయన మచ్చలేని నాయకుడు, ఏమి కాదు. ఏదో కుట్రపూరితంగా ఇరికించడమే కానీ వాస్తవంగా అయితే అతని మీద ఆయన క్లీన్ చీట్.